కర్నూలు రేంజ్ డిఐజీ సార్ ఆధ్వర్యంలో మన టాస్క్ ఫోర్స్ తిరుపతి ఎస్పీ సార్ అయినటువంటి శ్రీ శ్రీనివాస్ సారు ఆదేశాల మేరకు వారి యొక్క పర్యవేక్షణలో చెంచుబాబు ఆధ్వర్యంలోన ఆర్ఎస్ఐ సురేష్ కుమార్ టీమ్స్ అన్నీ కూడా తిరుపతిలో రెడీ చేసి ఇన్ఫర్మేషన్ కొరకు యాజ్ యూజువల్గా పంపిస్తూ ఉన్నారు ఫారెస్ట్లో. దాంట్లో భాగంగా ఈ తొమ్మిదో తేదీ నాడు మధ్యాహ్నం నుంచి ఒక ఆర్ఎస్ఐ లింగాధర్ టీము బయలుదేరి వెళ్ళింది. వాళ్ళు కళ్యాణ్ డ్యామ్ దగ్గర ఉన్న సచ్చినోడు బండ అని చీకటి కోన అనే ఏరియాలోన కూమింగ్ చేస్తూ ఉన్నారు. చేస్తుంటే బాకరాపేట రేంజ్ వస్తుంది. అది కూమింగ్ చేస్తూ ఉంటే అక్కడ కొంతమంది మనోళ్ళు దాక్కొని చూస్తూ ఉంటే కొద్దిగా అలికిడి వచ్చి మన లింగాధర్ ఎస్ఐ అందరినీ కన్సీల్ చేసి చూశారు. కొంతమంది వ్యక్తులు అలికిడి వినపడి చూస్తే మొద్దులు మోసుకొని పోతున్నట్లు కనిపిస్తూ ఉంది. ఇమీడియట్గా మన వాళ్ళని చూసి వాళ్ళు పారిపోయేదానికి ప్రయత్నం చేస్తే లింగాధర్ టీము వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు మన వాళ్ళపైన రాళ్ళు కొడవలి అన్నీ విసిరి వాళ్ళ మన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా వాళ్ళు వచ్చారు, అటాక్ చేస్తారు చేశారు. ఈలోపు మన వాళ్ళు కూడా పోయి వాళ్ళని పట్టుకోవడము, దాంట్లో కొద్ది కింద పడడం, పారిపోవడము. ఒక వ్యక్తి కింద పడిపోతే అతని లోయలో పడిపోయి రాయి మీద పడిపోయినాడు. అతను కూడా తీసుకొని వచ్చి పట్టుకోవడం, మన వాళ్ళు తీసుకొని వచ్చి విచారణ చేశారు. చేసి అక్కడున్న లాగ్స్ అన్నీ కూడా పదకొండు లాగ్స్ వదిలేసి వెళ్ళిపోయారు. సో మన ఆ పదకొండు లాగ్స్ని సీజ్ చేసుకొని ఆ వ్యక్తిని తీసుకొని వచ్చి విచారణ చేస్తే అతని పేరు మణి, అతను జమునామత్తూరు సంబంధించిన వ్యక్తి అని తెలిసింది. అతనితో పాటు తమిళ్ కానిస్టేబుల్ కూడా కొద్దిగా కోఆపరేట్ చేసి ఇంట్రాగేషన్ చేస్తే ఇంకా కొద్దిమంది రమేష్ అని, వెంకటేష్ అని, ప్రభు అని ఇంకా ఇంకా కొంతమంది పేర్లు కూడా చెప్తున్నారు. వాళ్ళందరి పేర్లు తీసుకో చెప్పడం వలన అతన్ని స్వాధీనం చేసుకొని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు సంబంధించిన సంబంధం ఎవరెవరు ఉన్నారో ముద్దాయిలందరూ కూడా ముద్దాయిలుగా చేస్తున్నాము. ఈ కేసుని మన రఫీక్ ఎస్ఐ గారు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క సెల్ ఫోన్ల ఆధారంగా ఫార్వర్డ్ లింక్స్, బ్యాక్వర్డ్ లింక్స్ ఇంకా ఏమేమి ఉన్నాయన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన ఎస్పీ సార్ ఆదేశాల మేరకు railway Koduru R S I Ali and team కొంతమంది నాయుడుపేట ఏరియాలోన వెహికల్ చెకింగ్, కూమింగ్ నిమిత్తం వెళ్ళడం జరిగింది నిన్న. అక్కడ ఎఫ్ఎస్ఓ మురళీ, సుకన్య అని వీళ్ళిద్దరు ఎఫ్పిఓ వాళ్ళతో పాటు మనోళ్ళు వచ్చి వెహికల్ చెక్ చేస్తారు గోదానం టోల్ ప్లేస్ దగ్గర. చేస్తూ ఉంటే ఒక కారు మొన్న పోలీస్ చెకింగ్ చూసి ఒక Maruti Suzuki car A P twenty one A A zero four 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 ఇది ఒక యాష్ కలర్ కారు వచ్చింది. పోలీసుని చూసి ఇమీడియట్గా దిగి దాంట్లోంచి కొంతమంది పారిపోవడానికి ప్రయత్నం చేశారు. చేస్తే ఇమీడియట్గా మన వాళ్ళు వాళ్ళు పోయి పట్టుకోవడం జరిగింది.
ఆ, చూస్తే ఇమీడియట్ చేజ్ చేసి పట్టుకున్నారు. పట్టుకొని ఆ ఐదు మందిని స్వాధీనం చేసుకున్నారు. ఆ కారు కూడా స్వాధీనం చేసుకున్నారు. చేసుకొని దాంట్లో ఐదు మందిని తీసి విచారణ చేస్తే అలీ ఆర్ఎస్ఐ దాంట్లో ఒకడు హరీష్ అని, సంతోష్ అని, ప్రభు అని, శరత్ కుమార్ అని, ఆ, రాజా చంద్ర అని, వీళ్ళంతా తమిళనాడుకు సంబంధించిన సంబంధించిన కూలీలు. వీళ్ళంతా ఆ, ఫారెస్ట్ నెల్లూరు పెంచికల పెంచికల కోన ఫారెస్ట్ ఏరియాలోన కొట్టుకొని తీసుకొని వచ్చి కళ్ళు కప్పి పోలీసులు ఫారెస్ట్ వాళ్ళు కళ్ళు కప్పి ఈరోజు తమిళనాడుకు తీసుకుపోతామంటే వెహికల్ చెకింగ్లో మనల్ని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని అరెస్ట్ చేశారు. మారుతి కారును సీజ్ చేశారు. దాంట్లో కారులో ఒక ఏడు దుంగలు ఉన్నాయి, అవి కూడా సీజ్ చేయడం జరిగింది. అన్నిటిని తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. సిఐ శ్రీనివాసులు ఆ కేసు కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో ఈ రెండు కేసుల్ని కూలంకుషంగా దర్యాప్తు చేసి మిగతా సంబంధించిన ఎంతటి వారినైనా కూడా అందరి మీద కూడా కేసులు పెడుతున్నాము. వాళ్ళ మీద కూడా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటున్నాము. అదేవిధంగా దాని యొక్క వర్త్ కొలిసి ఫారెస్ట్ ఆఫీసర్స్ మేరకు ఇరవై లక్షలు దాదాపు ఉంటుందని అంచనా వేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఆస్తికి గండి కొట్టే స్మగ్లర్లు అయితేనేమి, వాళ్ళ పైన మేస్త్రీలు అయితేనేమి, వాళ్ళ ఆర్గనైజర్స్ ఎవరిని కూడా వదిలిపెట్టము. ఈ రెండు కేసుల్లోనే కంపల్సరీగా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకుంటాం. Thank you.